హాయ్ ఫ్రెండ్స్, బస్సులో ఉన్నాము చూడండి. ఫుల్ రష్గా ఉంది,
కొడుకులు కూతుళ్ళు చూసే టైం ఇప్పుడు.
ఖాళీ లేదు.
మేము అటు వస్తే మీరు
వస్తున్నాము.
సరే.
నుంచునే ఉన్నాము. ముందా తాతయ్యని దిగనేయండి.
కాదమ్మ, ఒకవైపు నుంచోవాలి కానీ మేము అటు ఇటు నుంచి మధ్యన ఎట్టెళ్ళం మేము.
అసలు నేను ఏడున్నాను?
అవును, ఎక్కడుంటే ఎట్టెళ్ళాలి.
ఎక్కడున్నాను?
నువ్వు ఎక్కడుండాలి?
అవతల వాళ్ళకి చెప్పు నేను ఎక్కడున్నా. ఆ పిల్ల మీద ఉన్నా, అర్థమైనా? నన్ను కాదు అనేది, అవతల ఉన్న వాళ్ళు నన్ను. నేను ఇంకా నీ మీద పడుతున్నా చూడు, ఆమె ఇంకా నన్ను ఇంకా వెళ్ళమంటుంది.
నేనేం చేయనమ్మా, వెనక మట్టి చూడు, నువ్వు చూడు, వెనక తిరిగి చూడు.
నా కాలు కూడా నొప్పి వచ్చింది ఆమె వెళ్ళేసరికి.
అన్నవరం గౌడపాలెం ఆపండి. వస్తున్నామండి.
వెళ్ళు వెళ్ళు, తొందరగా వెళ్ళు.
ఆ అంకుల్ కూడా పంపించండి.
తాత నువ్వురా, త్వరగా రా.
పంచి ఊడిపోయింది.
పంచి ఊడిపోయిందంట తాతది.
అరే రే రే.
చూడండి చూడండి, బస్సులో రష్గా ఉండి తాతయ్య పంచి కూడా ఊడిపోయింది. ఎవరన్నా కట్టేవాళ్ళు ఉంటే రావచ్చు. గట్టిగా పట్టుకోండి, పడిపోతాడు.
మెల్లగా.
మణి హాయ్.
తప్పించుకుని వెళ్ళాలంటే చాలా కష్టం.
మణి హాయ్. సరే వెళ్ళు.
ఆడవాళ్ళు కొంచెం పక్క తప్పుకోమ్మా. ఆయన అవుతాడు.
తాతయ్య వస్తున్నాడంటే ఆడవాళ్ళు అంటే తప్పుకోండి ఎవరైనా ఉంటే.
అక్క నువ్వు కూడా వెనక్కి వెళ్ళు.
వెళ్తారు. చాలా రష్గా ఉంది. ఎప్పుడు బండి మీద వచ్చేవాళ్ళం, ఈరోజు బస్సు ఎక్కి ఇబ్బంది పడుతున్నాము. అయినా పర్లేదు, నా ఫ్రెండ్స్ కోసం నేను వస్తున్నాను, మీరు కూడా రండి. ఈవెంట్లో కలుసుకుందాం, ఓకేనా? బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.
Bye bye.